వరల్డ్ ార్మాసిస్టుల దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు ఈ మేరకు నగరంలో ప్రదర్శన చేపట్టి జిల్లా పరిషత్ మీటింగ్ హాల్ లో సదస్సు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ఫార్మాసి అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం జిల్లా జయలక్ష్మి జిల్లా ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మహిధర్ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు వైద్య రంగానికి ఫార్మాసిస్టులు లాంటి లాంటివారని చెప్పారు మెడిసిన్ తయారీ దగ్గర నుండి రోగికి అందే వరకు ఫార్మాసిస్టులు కీలక పాత్ర పోషిస్తారని చెప్పారు జబ్బుల నుండి రోగులు రోగులు పూర్తి స్థాయి వరకు కోలుకునే వరకు ఫార్మాసిస్టులు తగిన విధంగా సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ట్రెజర్ చంద్రమ్మ సిమ్స్ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ బాలన్ వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు ప్రపంచ ఫార్మసిస్టుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఫార్మసిస్టులు ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి పెద్దలు తర్వాత వైద్య రంగంలో ఉన్నటువంటి నిష్ణాతులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది ఈరోజు ముఖ్య ఉద్దేశం ఫార్మసిస్టుల యొక్క పాత్ర వైద్య రంగంలో ఎంతో ముఖ్యమైనది ఈ వైద్య రంగంలో వెన్నెముకలా ఉన్నటువంటి ఫార్మసిస్టులని అందరూ కలిసి ఈ రోజుని చాలా ఆహ్లాదకర వాతావరణంలో సంతోషంగా ఫార్మసీ డేని జరుపుకోవడం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పండగ దీన్ని మన గుంటూరు ఫార్మసీ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది గుంటూరు ఫార్మసిస్ట్ వాళ్ళ ఫార్మసీ అసోసియేషన్ వాళ్ళ దీని ప్రకారం గుంటూరులో మెడికల్ కాలేజీలో వర్క్ చేస్తున్న వాళ్ళు సరౌండింగ్స్లో పిహెస్సీలు సిహెస్సిలు ఆరోగ్య కేంద్రాలలో తర్వాత జనరల్ హాస్పిటల్ తర్వాత ఏరియా హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్స్ అలాగే కాలేజెస్లో వర్క్ చేసిన అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యారు వాళ్ళందరూ ఇక్కడ సంతోషకరమైనటువంటి చాలా ఆనందకరమైనటువంటి ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క ప్రముఖ పాత్ర వైద్యంలో డాక్టర్స్కి ఈరోజు ఫార్మసీ రంగం అనేది చాలా అభివృద్ధిని సాధిస్తూ ఉంది సాధిస్తున్నటువంటి అభివృద్ధిని సాధిస్తున్నటువంటి ఈ తరుణంలో టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ అన్ని రంగాలలో మన యొక్క ఎక్విప్మెంట్స్ని అప్డేట్ చేసుకోవడం కానీ మనం పనిచేస్తున్న పరిసరాలు తర్వాత కండిషన్స్ లివింగ్ కండిషన్స్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ దాన్ని ఇంకా అప్డేట్ చేసుకుంటూ ఇక్కడ అందరూ అడాప్ట్ అవుతున్నారు ఇప్పుడు మనం చేసే పేషెంట్కి అప్డేట్ చేసే విధానం కానీ ఈ ఔషధి ఈ హాస్పిటల్ ఇలాంటి కార్యక్రమాల్లో కూడా టెక్నాలజీని అప్డేట్ చేసుకొని అన్నింట్లోనూ ముందుకు పెడుతున్నారు ఇంకా కావాల్సినవి కూడా ఐడెంటిఫై చేసి అధికారులతో సంప్రదించి ముందుకు తీసుకెళ్తున్నారు ఈరోజు గర్వించ ఫార్మసిస్తో సందర్భంగా మరియు వైద్య రంగు మరియు వైద్య రంగంలో ఎంతో వహిస్తున్నటువంటి ఫార్మసీ ఆఫీసర్స్ యొక్క ఆవశ్యకత వారి యొక్క మరి విలువలు ఉంచి అలాగే ఫార్మసీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తిని గురించి ప్రజలందరికీ తెలియపరిచేలాగా రోజున ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఫార్మసీ ప్రొషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫార్మసీ దినోత్సవాన్ని జరుపుకుంటారు అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ తరఫున మరి ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ గుంటూరు జిల్లా శాఖ వారి తరఫున మరి మేము పిలిపించిన వెంటనే మా యొక్క ఫార్మసీ ఆఫీసర్స్ అందరూ కూడా చక్కగా స్పందించారు అలాగనే మరి వైద్య శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు అలాగనే మరి కెమిస్ట్రీ రిజిస్టర్ అసోసియేషన్లో ఉన్నటువంటి మరి సెక్రటరీ గారు అలాగనే మరి అందరూ కూడా సహకరించి ఈ యొక్క ఫార్మసీ విభాగంలో ఉన్నటువంటి అత్యంత ఆవశ్యకతను అందరికీ వివరించడానికి అందరికీ తెలియపరచడానికి దాంతోపాటు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో భాగంగా సిమ్స్ కాలేజ్ ఆఫ్ ఫార్మర్ సింగ్ గుంటూరు డైరెక్టర్ బి భ్రబెట్టి గారి ఆధ్వర్యంలో ఉన్న ఈ కళాశాల తరఫు నుంచి మేము వచ్చి మా విద్యార్థులు ఈ ర్యాలీలో మేము పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం ఉద్దేశం ఫామ్ సిస్టమ్ యొక్క ముఖ్య వాళ్ళ బాధ్యతలు కావచ్చు ప్రజలకి అవగాహన కలిగించే సదస్సు ఉంది సో ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల ఫామ్ సిస్టమ్ వాళ్ళు చేసిన సేవలు పేషెంట్ ఎలాగైతే వినియోగించుకున్నారో వాటి ముఖ్య ఉద్దేశాలు తెలియడానికి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీలో విద్యార్థులందరూ పాల్గొన్నారు అలాగే మా ప్రిన్సిపల్ గారు నా పాల్గొన్నారు స్టాఫ్ కూడా వచ్చి ఇలాగా కార్యక్రమం